అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. C M అధ్యక్షతన నేడు కేబినెట్ భేటీ కాబోతుంది. ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి దసరా కానుకగా ఈ కేబినెట్లో ప్రధానంగా ఉద్యోగులకి సంబంధించి ముప్పై శాతంతో మధ్యంతర భృతి, డిఏ బకాయిల చెల్లింపులపై కీలక నిర్ణయాల దిశగా సర్కార్ అయితే ముందుకు వెళ్తుందా? సో ఎందుకంటే జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ భేటీలో భాగంగా కొన్ని డిమాండ్స్ను సిఎస్ గారి దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. సిఎస్ గారు అయితే సీఎం గారి దృష్టికి తీసుకువెళ్ళి త్వరలోనే మీ యొక్క సమస్యల పరిష్కారం దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది అని హామీ ఇచ్చిన నేపథ్యంలో తాజాగా ఈ రోజున సెప్టెంబర్ ఫోర్త్న కేబినెట్ భేటీ జరగబోతుంది. ఏ భేటీలో భాగంగా ఉద్యోగులకు సంబంధించి ప్రధాన అంశాలు చర్చకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యి పద్దెనిమిది నెలలు గడుస్తున్నప్పటికీ ఇప్పటి వరకు కూడా ఉద్యోగులకు సంబంధించి ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేదు. తాజాగా తెలంగాణ రాష్ట్రంలో అయితే నెలకు ఏడు వందల కోట్ల చొప్పున పెండింగ్ బకాయిలు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే ముమ్మర చర్యలు తీసుకోవడం జరిగింది. దీనిలో భాగంగా మొదటి విడత కింద ఈ నెలలోనే ఏడు వేల కోట్లు ఏడు వందల కోట్లను రిలీజ్ చేసింది తెలంగాణ సర్కార్. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలతో పాటుగా ముప్పై శాతంతో మధ్యంతర భృతిని ఇవ్వడం, అలాగే పీఆర్సీ కమిషన్ చైర్మన్ నియమించడానికి సంబంధించి చర్యలు ఈ క్యాబినెట్లో భాగంగా ఒక కొలిక్కి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. దాంతో భాగంగా ప్రధానంగా మరికొన్ని అంశాలు చర్చకు రాబోతున్నాయి. సీఎం గారి అధ్యక్షతన కేబినెట్ సమావేశంలో భాగంగా పలు అంశాలపై చర్చించి వాటికి ఆమోదం తెలపబోతున్నట్లు తెలుస్తుంది. ఈ కేబినెట్లో భాగంగా సర్క్యులర్ ఎకానమీ, వేస్ట్ రీసైక్లింగ్ పాలసీలపై ప్రధానంగా చర్చ జరగబోతున్నట్లు సమాచారం. ఇక పర్యావరణ పరిరక్షణతో పాటుగా వ్యర్థాల నిర్వహణ ద్వారా ఆదాయాన్ని పెంచుకోవడం దీని ప్రధాన ఉద్దేశం. అయితే ఈ పాలసీకి ఆమోదం లభిస్తే రాష్ట్రంలో వ్యర్థాల నిర్వహణ గణనీయమైన మార్పులు వస్తాయి. సో ఇక గ్రామ వార్డు సచివాలయాల శాఖల కోసం కూడా పర్యాటక రంగంలో పెట్టుబడులను ఆకర్షించడానికి సహాయపడుతుంది. గ్రామ వార్డు సచివాలయాల శాఖలో నామకరణాలు, వారి హోదాల్లో మార్పులకు సంబంధించి కూడా కేబినెట్ ఆమోదం తెలిపే అవకాశం ఉంది. ఈ మార్పుల ద్వారా పరిపాలనలో మరింత సమర్థత రావచ్చని సమాచారం. సో రాజధాని అమరావతి అభివృద్ధికి సంబంధించి మౌలిక సదుపాయాల కల్పన, ఇతర అభివృద్ధి పనులకు నిధుల మంజూరుపై ఈ సమావేశంలో చర్చ జరగబోతుంది. అమరావతిని తిరిగి అభివృద్ధి పథంలోకి తీసుకురావాలన్న ప్రభుత్వం వీటిపై చర్చించనుంది. ఇక వ్యవసాయ భూమి వ్యవసాయేతర అవసరాలకు మార్చడానికి సంబంధించిన నాలా చట్ట సవరణలకు కేబినెట్ ఆమోదం నేడు లభించే అవకాశం ఉంది. ఈ సవరణల ద్వారా భూమి వినియోగం మరింత సరళీకృతం అవుతుందని భావిస్తున్నారు. అంతేకాకుండా వివిధ రంగాల్లో కొత్త పెట్టుబడులకు సంబంధించిన ప్రతిపాదనలకు కూడా కేబినెట్ ఆమోదం తెలపనుంది. ఈ పెట్టుబడులు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు ఉపయోగపడతాయి. అయితే వీటితో పాటు రాష్ట్రంలో అనధికారికంగా నిబంధనలను ఉల్లంఘించి నిర్మించిన భవనాలను క్రమబద్ధీకరించడానికి ఉద్దేశించిన బిల్డింగ్ ఫెనలైజేషన్ స్కీమ్ గురించి కూడా ఈ సమావేశంలో చర్చ జరగనుంది. ఈ పథకం ద్వారా ప్రభుత్వ ఆదాయాన్ని పెంచుకోవడం లక్ష్యంగా పెట్టుకున్నారు. అలాగే అలాగే అసెంబ్లీ సమావేశాల షెడ్యూల్పై కూడా కేబినెట్ చర్చించి ఫైనల్ డిసిషన్ తీసుకోబోతున్నట్లు సమాచారం. వీటన్నిటితో పాటుగా ముఖ్యంగా ఎంప్లాయీస్ పెన్షన్ సంబంధించి కీలకమైన అప్డేట్స్ కూడా వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి.